Hi friends, hi, how are you? Hi hi guys, how are you? Tamil? Hi Raja garu, how are you? Please English and Telugu, Tamil రాదు నాకు. No Tamil, only English and Telugu. Thank you Raja garu, like కొట్టినందుకు thank you so much. ఇంగ్లీష్లో మాట్లాడండి, అయినా తెలుగు రాదు, ఛీ, తమిళ్ రాదు. No Tamil, only English Telugu. Okay, sorry. Okay అండి, ఓకే. ఎక్కడి నుండి? వేర్ are you రాజా గారు? Where are you from? చెన్నైనా? నాకు తెలుసు చెన్నై అనుకుంటా మీరు. చెన్నై, తమిళనాడు, చెంగేలపట్టు. ఓకే ఓకే రాజా గారు, thank you so much మన లైవ్కి వచ్చినందుకు. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్ రాజా గారు my channel.
డిన్నర్ అయ్యిందా రాజా గారు? Dinner finish? Hi hi. Surapu Garikamma. Hi hi అండి గరికమ్మ గారు. హాయ్, how are you? ఎక్కడి నుండి? My subscribe done. Thank you Raja గారు డబ్ సబ్స్క్రైబ్ చేసినందుకు. ఏంటి టుడే స్పెషల్ డిన్నర్లో రాజా గారు? లైక్ చేయండి ఫ్రెండ్స్, మన లైవ్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, రోజు ఇలానే సపోర్ట్ చేయండి. దోశ నైస్. ఏం చేస్తారు మీరు? వర్క్ ఏంటి రాజా గారు? వర్క్ ఏం చేస్తారు? Okay, good night. Okay Raja గారు, good night. Thank you so much. రోజు ఇలానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. రోజు నాతో పాటు లైవ్లో జాయిన్ అవ్వండి రాజా గారు. ఓకే, బాయ్ రాజా గారు, good night, sweet dreams. Civil civil ఇంజనీరా? Okay okay అండి. హాయ్ చిన్ను. హాయ్ అండి. హాయ్ నరసింహమూర్తి గారు. హాయ్ మూర్తి గారు, how are you? ఎక్కడి నుండి? మన ఫాలోవర్స్ అనుకుంటా కదా. నేను లైవ్ పెట్టి చాలా లాంగ్ డేస్ అయ్యింది ఫ్రెండ్స్, సారీ.
బెంగళూరు. తిన్నారా చిన్ను గారు? చిన్ను అంట, సారీ మూర్తియా? తిన్నారా మూర్తి గారు? ఏంటి టుడే స్పెషల్ డిన్నర్లో? హాయ్ భూలక్ష్మి భూలక్ష్మి హాయ్ భూలక్ష్మి గారు, how are you? మీరు టీచరా? కాదండి, I'm house wife. ఎక్కడి నుండి లక్ష్మి గారు? ఒక్కరే ఉన్నారా లైవ్లో? ఇద్దరు. ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు? రోజు ఇలానే నాతో లైవ్లో జాయిన్ అయినండి, సపోర్ట్ చేయండి. హైదరాబాద్. తిన్నారా సిస్టర్? ఏంటి టుడే స్పెషల్ డిన్నర్లో? సాప్తిని గల డాల్. తిన్నా రాజా గారు, తిన్నా. పప్పునా? Nice sister, Lakshmi sister. ఇంకేంటి సిస్టర్ విశేషాలు? మీరు ఏం చేస్తారు సిస్టర్?
ఇంకా ఎవరు లైక్ చేయలేదు మన లైవ్కి లైక్ చేయండి ఫ్రెండ్స్. రోజు ఇలానే సపోర్ట్ చేయండి. రోజు లైవ్ నాతో పాటు లైవ్లో జాయిన్ అవ్వండి. ఇంకేంటి విశేషాలు? అయ్యో ఎవరు లేరు లైవ్లో. Thank you Lakshmi గారు, thank you లైవ్లో జాయిన్ అయినందుకు thank you. Hi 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 Lakshmi గారు, హాయ్. మీరు లైవ్ ఎందుకు పెట్టారు? ఏ అలాగే అడిగారు సిస్టర్? ఎందుకు అలాగ అడిగారు సిస్టర్?
ఎందుకు అడిగారు సిస్టర్ ఒకసారి చెప్పండి నాకు. Very very nice. Thank you Raja గారు, thank you. రేపు కూడా చేస్తాను ఫ్రెండ్స్. టుమారో ఈవినింగ్ సెవెన్ థర్టీకి అయితే లైవ్ చేస్తాను. రేపు కూడా నాతో లైవ్లో జాయిన్ అవ్వండి. టుమారో ఈవినింగ్ సెవెన్ థర్టీకి లైవ్ చేస్తాను. తెలుసుకోవడం తెలుసుకుందామని నార్మల్గానే సిస్టర్. నేను ఎన్ని రీల్స్ చేసే కంటే మనకి లైవ్ చేస్తేనే వాచ్ అవర్స్ అనేది పెరుగుద్దంట. నేను ఎన్ని రీల్స్ చేసా కానీ ఎప్పుడూ నాకు అంత వాచ్ అవర్స్ లేదు. లైవ్ పెడుతుంటేనే వాచ్ అవర్స్ అనేది పెరుగుతుంది. సో అందుకే ఇంకా లైవ్ పెడుతున్నాను. మీకు ఛానల్ ఉందా సిస్టర్? హాయ్ హాయ్ తేజ గారు, how are you? ఎక్కడి నుండి?
I am friend support me you. One minute friends, one minute import. Okay friends చెప్పండి. ఎవరు లేరా? Hi hi hi.